హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. నా ఛానల్లో పెట్టే ప్రతి స్టోరీ కూడా నేను ఓన్గా రాశానండి. నేనే రాసి నేనే వాయిస్ ఇస్తున్న నా స్టోరీస్ అవన్నీ. కానీ వాటిల్లో ఒక స్టోరీ మాత్రం అస్సలు ఎవరూ చూడట్లేదు. నాకేమో చాలా బాధ అనిపిస్తుంది. నేను దానిని చాలా డెప్త్గా ఫీల్ అయ్యి రాసిన story I hate my girlfriend. First నుంచి వింటే మీకు తప్పకుండా ఇంట్రెస్ట్ వస్తుంది. ఇన్ని కథలు విన్నారు కదా, నన్ను నమ్మి ఒక్కసారి ఆ కథ కూడా విని చూడండి ప్లీజ్. వింటారు కదూ? ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాల వెయ్యి నా మెడలో వరమాల పార్ట్ 8. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఈ మిస్ మిసైల్కి బాగా నోరెక్కువైంది. దీని తోక అర్జెంటుగా కత్తిరించాలి, లేకపోతే దీని కోతి చేష్టల వల్ల సంగీత్ కాస్త సర్కస్ అయిపోతుంది. లోపలికి పరుగులు పెడుతున్న హారికని చూస్తూ అనుకున్నాడు సంజయ్. వీడికి ఈ హారిక అంటే ఏంటో చూపించాలి. నీకు ఉందిరా, చుక్కలు చూపిస్తా చూడు. లోపలికి వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి సంజయ్ని చూస్తూ అనుకుంటోంది హారిక. పెళ్లి పందిట్లో కొంతమంది అమ్మాయిలు సంజయ్ని చూస్తూ, అబ్బా ఏమైనా ఉన్నాడా, మిస్టర్ పర్ఫెక్ట్ అంటే ఇలాగే ఉంటాడేమోనే, 6 అడుగులు, అబ్బా ఆ కలర్ చూడవే ఎంత బాగున్నాడో, మహేష్ బాబులాగా ఉన్నాడు కదూ. అటువైపు వెళ్తున్న హారిక వాళ్ళ మాటలు విని ఎవరా అని కొంచెం ముందుకు వంగి చూసింది. ఆహా, ఏంటి వీడందగాడా, డబ్బా మొహం, మిస్టర్ రోమియో నిన్న ఎంత న్యూసెన్స్ చేశాడో తెలుసా అంటూ ఆ అమ్మాయిల దగ్గర తిడుతోంది హారిక. హే చిట్టి, ఎవరిని తిడుతున్నావు అంటూ అక్కడికి వచ్చింది ఐశ్వర్య. చూడవే ఐషు, వీళ్ళ కళ్ళకి ఆ డబ్బా మొహంగాడు అందగాడిలా కనిపిస్తున్నాడుట అంటూ సంజయ్ని చూపించింది హారిక. ఇదేంటి మా అన్నయ్యని చూపిస్తూ డబ్బా మొహం అంటోంది, ఏం చేశాడో ఏమో, సైలెంట్గా ఉండి అసలు విషయం తెలుసుకోవాలి అనుకుంటోంది ఐశ్వర్య. ఏ చూడడానికి బానే ఉన్నాడు కదా అంది ఐశ్వర్య. హా, చూడడానికి బాగుంటే సరిపోతుందా, క్యారెక్టర్ ఇంపార్టెంట్ కదా అంది హారిక. ఏ వాడి క్యారెక్టర్ గురించి నీకేం తెలుసు అంది ఐశ్వర్య. వాడి ఫేస్ చూసి సాఫ్ట్ కార్నర్ అనుకుంటున్నావా, మిస్టర్ రోమియో పక్కా ఐటమ్ రాజా అంది హారిక.
అవునా, మిస్టర్ రోమియో అంటున్నావేంటే, అంతలా ఏం చేశాడు వాడు అంటూ తన భుజంతో హారిక భుజాన్ని చిలిపిగా తడుతూ నవ్వింది ఐశ్వర్య. వాడి మొహం, వాడు నన్నేం చేస్తాడు? నిన్న పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఒక్కటిచ్చాను తెలుసా అంది హారిక. ఇచ్చేశావా? అదేంటే అలా ఎలా ఇచ్చేశావు? ఏమో అనుకున్నాను, కానీ నువ్వు చాలా ఫాస్ట్ చిట్టి అంది ఐశ్వర్య. ఏం మాట్లాడుతున్నావే ఐషు? చిచి, నువ్వు అనుకున్నది కాదే బాబు అంటూ ఏదో అర్థమైనట్లు అంది హారిక. ఇప్పుడే కదే ఒకటిచ్చాను అన్నావు అంది ఐశ్వర్య. అంటే ఇంక నువ్వు నీ ఇష్టం వచ్చినట్లు ఊహించుకోవడమేనా? చాచిపెట్టి ఒక్క లెంపకాయ ఇచ్చాను తెలుసా, దెబ్బకి వాడికి నోట మాట రాలేదు కొంచెం బడాయిగా అంది హారిక. అబ్బబ్బా, ఏం చెప్తున్నావే కథలు, వాడిని నువ్వు కొట్టావా? వాడికి మాటే రాలేదా? కిక్ బాక్సింగ్లో మా అన్నయ్య టాపర్, వాడి ముందు కండలు తిరిగిన వాళ్లే నిలబడలేకపోయారు అని మనసులో అనుకుంటూ ఆశ్చర్యంగా చూస్తోంది ఐశ్వర్య. ఏంటైషు చెప్తుంటే అలా ఉండిపోయావు? అబ్బే ఏం లేదే చిట్టి, నీకేదేమైనా డేరింగ్ ఎక్కువే నవ్వింది ఐశ్వర్య. 1 మినిట్ ఇప్పుడే వస్తాను అంటూ ఫోన్లో మాట్లాడుతూ గార్డెన్లోకి వెళ్ళింది ఐశ్వర్య. సంజయ్ కాల్ పికప్ చేశాడు. ఏంటి ఐషు, ఇక్కడే ఉన్నావు కదా, ఫోన్ ఎందుకు చేశావు? అది పాపం నిన్న నైట్ చాలా దెబ్బలు తిన్నావంట కదా, మాట్లాడదామనిపించింది అన్నయ్య. కిక్ బాక్సింగ్లో కూడా ఎప్పుడూ దెబ్బలు తినకుండానే గేమ్ ఓవర్ చేసేవాడివి, కానీ ఒక అమ్మాయి చేతుల్లో దెబ్బలు తిన్నావు అంటే ఏంటి సంగతి అడిగింది ఐశ్వర్య. షటప్, ఎవరు చెప్పారు నీకు? నేనేంటి దెబ్బలు తినడం ఏమిటి అన్నాడు సంజయ్. ఏమోరా నాకేం తెలుసు, తిన్న నీకు తెలియాలి, లేకపోతే కొట్టిన చిట్టికి తెలియాలి అంది ఐశ్వర్య. ఫస్ట్ నువ్వు లోపలికి రావే, నీ ముందే అడుగుతాను దాన్ని. అయినా నువ్వు దాని పర్సనాలిటీ చూసి మాట్లాడవే అన్నాడు సంజయ్. ఒరేయ్, నేను లోపలికి వస్తా కానీ నీకు నాకు ఏ రిలేషన్ ఉండదు, గుర్తుపెట్టుకో. ఈ పెళ్ళయ్యేంతవరకు నేను చిట్టి ఫ్రెండ్ని, ఓకేనా? అదేంటి ఐషు, నువ్వు నాకు సపోర్ట్ ఉండవా అన్నాడు సంజయ్. ఒరేయ్, నీకెందుకురా సపోర్టు, నువ్వే పెద్ద కంత్రిగాడివి, పాపం చిట్టికే నా సపోర్ట్ అవసరం అంది ఐశ్వర్య. It's okay, నువ్వు ఎవరికి సపోర్ట్ ఉన్నా ఆల్వేస్ విన్నింగ్ సంజయ్ అంటూ కాల్ కట్ చేశాడు సంజయ్. హారిక తన వెనక ఎవరున్నారో ఏంటో చూసుకోకుండా సంజయ్ గురించి అక్కడ ఉన్న అమ్మాయిలతో చెప్తోంది. వాళ్ళల్లో ఒక అమ్మాయి నీ వెనక చూడు అన్నట్లు సైగ చేస్తోంది. వెనక్కి తిరిగి చూసిన హారికకి సంజయ్ తననే చూస్తూ కనిపించాడు.
ఏం మాట్లాడాలో ఏంటో అర్థం కాలేదు. తికమకగా చూస్తూ వచ్చి రాని నవ్వు నవ్వుతూ సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతున్న హారికను, హేయ్ మిస్ మిసైల్, ఆగండి మేడం, స్పీచ్ మధ్యలోనే ఆపేశారు, కంటిన్యూ చేయండి అన్నాడు సంజయ్. ఇదేంటి ఇలా ఇరుక్కుపోయాను, వీడు ఎప్పుడు వచ్చాడో అని మనసులో అనుకుంటూ ఇబ్బందిగా నవ్వుతూ ఎలా తప్పించుకోవాలా అని ఆలోచిస్తోంది హారిక. ఒక్కొక్క అడుగు ముందుకు వేసి హారికకి మరింత దగ్గరగా వస్తున్నాడు సంజయ్. హారిక భయం భయంగా వెనక్కి ఒక్కొక్క అడుగు వేస్తోంది. హలో మిస్టర్, కొంచెం గ్యాప్ మెయింటైన్ చేస్తే బాగుంటుందేమో అంటూ హారికకి చాలా దగ్గరగా వస్తున్న సంజయ్ని వెనక్కి నెట్టింది ఐశ్వర్య. ఐశ్వర్యాని అస్సలు పట్టించుకోకుండా సంజయ్ హారిక వైపే చూస్తున్నాడు. హారిక ఐశ్వర్య వెనకాల నిలబడి కొంచెం కొంచెం చూస్తోంది సంజయ్ని. ఏంటయ్యా నీ ప్రాబ్లం ఏంటి, దాన్నేంటి అలా చూస్తున్నావు అంది ఐశ్వర్య. అయినా ఐశ్వర్యాని అస్సలు పట్టించుకోవట్లేదు సంజయ్. హారికనే చూస్తూ, ఏయ్ పిల్ల ఇలా రా, నీతో మాట్లాడాలి అంటున్నాడు. వీడే మిస్టర్ రోమియో చిన్నగా అంటోంది హారిక ఐశ్వర్యకి మాత్రమే వినిపించేలాగా. ఓహో వీడేనా మిస్టర్ రోమియో గట్టిగా అంటోంది ఐశ్వర్య. అయితే నీకేంటే భయం, రాత్రి ఒక్కటిచ్చాను అన్నావు కదా, ఇప్పుడు మరొక్కటి ఇవ్వు, దెబ్బకి వచ్చిన దారినే పోతాడు అంది ఐశ్వర్య. ఐశ్వర్య మాటలు విన్న సంజయ్ హారికనే చూస్తూ, ఏంటి ఒక్కటిచ్చిందా, ఎవరికిచ్చింది, నాకేమీ ఇవ్వలేదే. సరేలే రాత్రి ఇచ్చానని అందరితో చెప్తోందిగా, ఇప్పుడు తీసుకుంటాను, తను ఏదిస్తే అది అంటూ తన రెండు చేతులు రుద్దుకుంటూ హారికాని అదోలాగా చూస్తున్నాడు సంజయ్. ఐషు నీకు నేను అబద్ధం చెప్పాను, సారీ, ఏదో బిల్డప్ కోసం అలా చెప్పాను, save me Aishu please please అంటోంది హారిక. ఏంటి అబద్ధం చెప్పావా, సర్లే it's okay, నేను నీ ఫ్రెండ్ని, కమ్ here అంటూ హారిక చెయ్యి పట్టుకుని బయటకు తీసుకువెళ్తోంది ఐశ్వర్య. హారికానే ఫాలో అవుతున్నాడు సంజయ్. ఏదో ఇచ్చాను అంటున్నావు కదా, ఇవ్వు మరి, హలో మిస్ మిసైల్ అంటూ వెనకే వస్తున్నాడు. ఏంట్రా నీకు ఇచ్చేది, మొహం పగిలిపోతుంది కోపంగా సంజయ్ని చూస్తూ అంటోంది హారిక. రావే రా, కొట్టు కొట్టు అంటూ హారికకి మరింత దగ్గరగా వచ్చాడు సంజయ్. సంజయ్ని వెనక్కి తోసేసి ఐశ్వర్య దగ్గరికి గబగబా వచ్చేసింది హారిక.
సంజయ్ వాళ్ళ వెనకే రావడం గమనిస్తున్న Aishwarya, look mister, you don't disturb me, మేము ప్రైవేట్గా మాట్లాడుకోవాలని పక్కకు వస్తే నువ్వేంటి మా వెనకే అంటూ సంజయ్ని చూసి మే హూనా భయ్యా అన్నట్లు కన్ను కొట్టింది ఐశ్వర్య. సంజయ్ చిన్న నవ్వు నవ్వి సైలెంట్గా వెనక్కి వెళ్ళిపోవడం చూసి హారికకి చాలా ఆశ్చర్యంగా అనిపించింది. హే వాడేంటే నువ్వు చెప్పగానే అలా వెళ్ళిపోయాడు అంది హారిక. అర్రర్రే, వాడు వెళ్ళిపోతే నువ్వు చాలా ఫీల్ అవుతున్నావుగా, ఇప్పుడే పిలుస్తా ఉండు అంటూ Aishwarya hello hello mister Romeo అంటూ గట్టిగా అరుస్తోంది. అబ్బా ఆపవే బాబు అంటూ ఐశ్వర్య నోటికి చేతిని అడ్డుపెట్టి నేనేదో క్యాజువల్గా అన్నాను మహాతల్లి అంది హారిక. సరే అయితే ఇప్పుడు చెప్పవే, నిజం చెప్పు, అసలేం జరిగింది నిన్న అడిగింది ఐశ్వర్య. జరిగిందంతా పూసగుచ్చినట్టు చెప్పింది హారిక. హారిక వైపు డౌట్గా చూస్తూ ఐశ్వర్య, నిజంగానే కన్ను కొట్టాడా? మళ్ళీ అబద్ధం చెప్పట్లేదు కదా అంది. లేదు ఐషు, ప్రామిస్, మదర్ ప్రామిస్ అంటోంది హారిక. మరేం పర్వాలేదు, నేనున్నా కదా, వాడి పని నేను చూసుకుంటాను అంది ఐశ్వర్య. అవునే, వాడికి నేనేంటో చూపించాలి, చుక్కలు చూపించాలి అంటోంది హారిక. ఆహా, ఏం బిల్డప్ ఇస్తున్నావే, వాడు వస్తేనేమో నా వెనక దాంకుంటున్నావు, వాడికి నువ్వేం చుక్కలు చూపిస్తావు, వాడు నీకు చూపించకుండా ఉంటే చాలు అంది ఐశ్వర్య. ఏయ్ ఐషు, నేనేమీ భయపడలేదు, అయినా నేనెందుకు వాడికి భయపడతాను, అయినా వాడికంత సీన్ లేదు అంటోంది హారిక. సరే అయితే నీ వెనక ఉన్న వాడికే చెప్పవే నీకంత సీన్ లేదు అని అంది ఐశ్వర్య. హబ్బా, మళ్ళీ వీడు వచ్చేశాడా అనుకుంటూ భయం భయంగా వెనక్కి చూసింది హారిక. అక్కడ ఎవ్వరూ లేకపోవడంతో ఐశ్వర్య వైపు చూసింది. ఐశ్వర్య పడి పడి నవ్వుతోంది. ఏమైనా బిల్డప్ ఇస్తున్నావా, వాడంటే భయం లేదా నీకు అంటోంది ఐశ్వర్య. ఏయ్ ఐషు, నన్నే ఆట పట్టిస్తావా, ఆగవే అంటూ హారిక వెంటపడుతోంది. ఇద్దరూ పెళ్లి పందిరి అంతా పరుగులు తీస్తున్నారు. అలిసిపోయి ఒక్కచోట కూర్చుని ఒకరిని ఒకరు చూసుకుని తెగ నవ్వుకున్నారు. ఆ మర్నాడు అందరూ కలిసి గుడికి వెళ్ళారు. పెళ్లి కొడుకు వినోద్, వినోద్ ఫ్రెండ్స్ సంజయ్, ప్రతాప్ ఇలా బాయ్స్ అందరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ ముందుగా గుడికి వెళ్ళారు. గుడిలో పెళ్లి కూతురు వాళ్ళ గ్రూప్ కోసం ఎదురు చూస్తూ అబ్బా, ఈ ఆడవాళ్ళు రెడీ అయి వచ్చేలోపు గుడి తలుపులు మూసేస్తారు వాళ్ళల్లో ఒకడన్నాడు. కరెక్ట్గా చెప్పావు బ్రో, ఏ అకేషన్ వచ్చినా ఎప్పుడు ఫస్ట్ ఉండేది మనమే అన్నాడు ప్రతాప్. ప్రతాప్ ఫోన్ మాట్లాడుతున్న సంజయ్ వైపు చూస్తూ, ఒరే అన్నయ్య, ఇక్కడికి వచ్చినా కూడా ఫోన్ వదలవా? ఎప్పుడు బిజినెస్ బిజినెస్, కొంచెమైనా రిలాక్సేషన్ లేదు అన్నాడు. Don't disturb Pratap అంటూ అక్కడి నుంచి కొంచెం దూరంగా వెళ్ళి మాట్లాడుకుంటున్నాడు సంజయ్. పెళ్లి కూతురు శ్రావణి, ఇంకా శ్రావణి ఫ్రెండ్స్ హారిక, ఐశ్వర్య చిన్నగా గుడి మెట్లు ఎక్కుతూ నవ్వుతూ వస్తున్నారు. గుడి మెట్ల మీద కూర్చుని అడుక్కుంటున్న బిచ్చగాళ్లకు చిల్లర వేస్తూ చిన్నగా వస్తోంది హారిక. సంజయ్ ఫోన్ ఆఫ్ చేసి వస్తున్న వీళ్ల వైపే చూస్తున్నాడు. ఏంట్రా సంజు, ఎవరి కోసం వెతుకుతున్నాయి నీ కళ్ళు అంది ఐశ్వర్య. నీ మొహం, నా కళ్ళు వెతకడం ఏంటే అంటూ ఒక్క మొట్టికాయ వేశాడు సంజయ్. అబ్బా అంటూ చిన్నగా తల రుద్దుకుంటూ, ఒరే సంజుగా, నన్ను కొడతావేంట్రా? చిట్టి రాలేదని ఫ్రస్ట్రేషన్ పెరిగిపోయిందా? నీ మొహం, అది రాకపోతే నాకెందుకే ఫ్రస్ట్రేషన్, కుందేలు మొహంది. అది రాకపోతే చూడు ఎంత పీస్ఫుల్గా ఉందో అంటూ తన రెండు చేతులు చాపి చల్లని గాలిని ఆస్వాదిస్తున్నట్టు ఒక స్టైల్ ఇచ్చాడు సంజయ్. మెట్లెక్కుతూ అప్పుడే వస్తున్న హారిక సంజయ్ మాటలు విని కోపంగా సంజయ్ని చూస్తూ గుడి లోపలికి వెళ్తోంది. సంజయ్ అలాగే తల తిప్పుతూ హారిక వైపు అలాగే చూస్తూ ఉండిపోయాడు. గార్జియస్, ఇదేంటి ఈరోజు ఇంత అందంగా ఉంది మనసులో అనుకుంటున్నాడు సంజయ్ హారికని చూస్తూ. హారిక తన వైపు కోపంగా చూస్తూ ముందుకు వెళ్ళడం అబ్జర్వ్ చేసిన సంజయ్, ఐషు అదేంటి అంత కోపంగా చూస్తోంది, మన మాటలు విందంటావా అడిగాడు. ఇప్పుడే కదరా అది రాకపోతే ప్రశాంతంగా ఉంది అన్నావు, అది కోపంగా ఉంటే ఎందుకు, లేకపోతే నీకెందుకు అంది ఐశ్వర్య. ఏయ్ ఐషు, నీకసలు నీ ఫ్రెండ్ గురించి తెలీదు. అది నోరు తెరిచిందనుకో యువతల వాళ్ళు నోరు మూసుకోవాల్సిందే, పిచ్చ తిట్లు తిడుతుంది. ఈ కోపంలో అందరిలో ఉండగా తిట్టిందనుకో నా ప్రెస్టేజ్ ఏం కావాలి చెప్పు అంటూ హారిక వెనకే వెళ్తున్నాడు సంజయ్. హారికే వెనకే వెళ్తున్న సంజయ్ని చూస్తూ, వీడున్నాడే అస్సలు మారడు, ఇప్పుడే దానికి ఎగెనెస్ట్గా మాట్లాడాడు, ఇప్పుడు దాని వెనకే పోతున్నాడు అనుకుంటోంది Aishwarya. Hello hello miss missile, ఎందుకే అంత కోపం? నాకు తెలుసులే నీ కోపం ఎందుకో అన్నాడు సంజయ్. ముందుకు నడుస్తున్న హారిక ఒక్క నిమిషం సంజయ్ మాటలు విని ఆగిపోయి, వీడు నన్ను విపరీతంగా ఇరిటేట్ చేస్తున్నాడు అని గింజుకుంటూ, ఏం తెలుసురా నీకు, నా కోపం ఎందుకో నీకేం తెలుసురా అంది హారిక. నిన్న నీ వెనకే తిరుగుతూ ఒక్కటి ఇవ్వు అని వచ్చానే తప్ప నేను ఏమీ ఇవ్వలేదు కదా, అందుకనే నీకు కోపం అన్నాడు సంజయ్. లుక్ మిస్టర్ రోమియో, ఇది గుడి, అందుకనే ఊరుకుంటున్నాను అంది హారిక తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటున్నట్టు ఫేస్ పెడుతూ. ఓకే ఓకే, గుడిలో ఏం వద్దులే, నాకు కూడా గుడిలో ఇవ్వడం ఇష్టం లేదు అన్నాడు సంజయ్. హారిక ఇంక తనకి వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక, సారీ స్వామి, నీ గుడిలో ఉండి ఇలాంటి మాటలు మాట్లాడాల్సి వస్తోంది అంటూ దేవుడికి దండం పెట్టుకుని సంజయ్ వైపు చూస్తూ, సచ్చినోడా ఏం మాట్లాడుతున్నావురా, ఊరుకుంటే రెచ్చిపోతున్నావేంట్రా అంటూ తిట్లు అందుకుంటున్న హారికను అప్పుడే అక్కడికి వచ్చిన ఐశ్వర్య ఆశ్చర్యంగా చూస్తూ, ఉసేయ్ ఏంటే ఆ తిట్లు, ఇది గుడి, పద గుడి లోపలికి వెళ్దాము అంటూ చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకువెళ్ళింది. దేవుడికి దండం పెట్టుకుంటోంది హారిక. స్వామి, బూతులు నేర్పమని అడిగితే మా సుబ్బులు నాకు అస్సలు నేర్పలేదు, దానికి వచ్చిన బూతులన్నీ మర్చిపోవాలి స్వామి, అది ఈ మిస్టర్ రోమియో గాడికి ముందు పళ్ళు రెండు ఊడిపోవాలి స్వామి, వాడికి బట్టతల వచ్చి సూర్యకాంతం లాంటి పెళ్ళం రావాలి స్వామి అంటూ దండం పెట్టుకుంటున్న హారికాని చూస్తూ నిలబడ్డాడు సంజయ్. తన కోర్కెలన్నీ దేవుడికి చెప్పి ప్రశాంతంగా కళ్ళు తెరిచింది హారిక. సంజయ్ని తన ఎదుర్కొండా చూసి ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఓసేయ్, ఏమిటే ఏమిటా కోర్కెలు, ఇంత పెద్ద స్టాడిస్టువేంటే నువ్వు? ఏంటి నాకు బట్టతల రావాలా, నా ముందు రెండు పళ్ళు ఊడిపోవాలా, ఇంకా ఏదో అన్నావు. హా, నాకు సూర్యకాంతం లాంటి పెళ్ళం రావాలని అన్నావు కదా, అయితే నువ్వే నాకు కరెక్ట్, రావే ఇప్పుడే పెళ్లి చేసుకుంటాను, ఈ గుడిలోనే తాళి కట్టేస్తాను అని అరుస్తున్న సంజయ్ని అటు ఇటు చూస్తూ, అబ్బా అరవకు అంటూ తన చూపుడు వేలు సంజయ్ పెదవులకు అడ్డుపెట్టింది హారిక. హారిక చేతి స్పర్శకు ఏమీ మాట్లాడకుండా హారిక వైపు చూస్తూ ఉండిపోయాడు సంజయ్. సంజయ్ కళ్ళల్లోకి చూస్తోంది హారిక. ఇలా ఒకరినొకరు చూసుకుంటూ ఉండగానే గుడిగంటల శబ్దం. హారిక తన చేతిని వెనక్కి తీసుకుని ఫాస్టుగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. హారికనే చూస్తూ నిలబడ్డాడు సంజయ్. అబ్బా, వాళ్ళిద్దరినీ చూడువే ఎంత క్లోజ్గా మాట్లాడుకుంటున్నారు, మేడ్ ఫర్ ఈచ్ అదర్ కదా, పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని చూస్తూ అంటోంది హారిక. అవును చిట్టి, శ్రావణి 3 ఇయర్స్ నుంచి వినోద్ని లవ్ చేస్తోంది. ఫస్ట్లో అస్సలు ఒప్పుకోలేదు, ఇంట్లో పెద్ద పెద్ద గొడవలు అయ్యాయి తెలుసా. కానీ శ్రావణి వినోద్ వాళ్ళ ప్రేమని గెలిపించుకోవడానికి అస్సలు పెళ్లి కూడా చేసుకోము, ఇలాగే జీవితాంతం ఉండిపోతాము అన్నారు.
ఆఖరికి పెద్దవాళ్ళని ఒప్పించి మరీ పెళ్లి చేసుకున్నారు చెప్పింది ఐశ్వర్య. గ్రేట్ కదా ఐషు, వాళ్ళిద్దరూ 3 ఇయర్స్ నుంచి ప్రేమ కోసం ఫైట్ చేసి పెద్దలను ఒప్పించి మరీ పెళ్లి చేసుకుంటున్నారు. వాళ్ళు వాళ్ళ ఓటమిని ఒప్పుకోలేదు. బ్రైట్ ఫ్యూచర్ ఉంది వీళ్ళిద్దరికీ అంది హారిక. నాకు కూడా ఎవరైనా సహకరిస్తే బావుండు, నాకు కూడా బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది, నేను కూడా ఫైట్ చేయగలను హారిక పక్కన కూర్చుంటూ అన్నాడు సంజయ్. ఏ చీచీ, నువ్వేంట్రా నా పక్కన వచ్చి కూర్చున్నావు అంది హారిక. నువ్వా? చూడనే లేదే, నేనేంటి నీ పక్కన కూర్చోవడం ఏంటి, చీచీ అన్నాడు సంజయ్. ఒరేయ్, వంకర టింకరగా మాట్లాడకు, నువ్వు నా చుట్టూ తిరుగుతున్నావని నాకు తెలుసు, పెళ్ళికి వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను అంది హారిక. ఓసిని, పెళ్ళికి వచ్చిన దగ్గర నుంచి నన్ను చూస్తున్నావా? అంటే నువ్వా నా చుట్టూ తిరిగేది, నేనా అన్నాడు సంజయ్. అబ్బబ్బా ఆపండి ఇద్దరు, గుడిలో కూడా ఏంటి మీ ఇద్దరు గొడవలు? సాయంత్రం అవుతోంది, కింద నది దగ్గర సన్సెట్ బ్యూటిఫుల్గా ఉంటుంది, వెళ్దాం పదండి అంది ఐశ్వర్య. వినోద్ శ్రావణి చెయ్యి చెయ్యి పట్టుకుని కబుర్లు చెప్పుకుంటూ మెట్లు దిగుతున్నారు నది దగ్గరికి. హారిక ముందు దిగుతూ ఉంటే వెనకే సంజయ్ దిగుతున్నాడు. హారికాని చూస్తూ తన వెనకే వస్తున్న సంజయ్ని చూసి, హేయ్ నువ్వేంట్రా నా వెనకే వస్తున్నావు, ముందు దిగచ్చు కదా అంది కోపంగా. ఏంటి ఆ చూపేంటి? నా ఇష్టం, నేనెలా అన్నా వస్తా, అయినా నా మీద నీ డిమాండ్ ఏంటి అన్నాడు సంజయ్. వీడు చూపులతోనే తినేసేటట్లున్నాడు మిస్టర్ రోమియో తిట్టుకుంటూ హారిక ఐశ్వర్యతో, వాడిని చూడవే ఎలా చూస్తున్నాడో. అందుకే ఐషు, లక్ష్మీ ఆంటీ నాకు చీర కడతా అంటే వద్దన్నాను, నువ్వు కూడా ఆంటీకి సపోర్ట్ చేశావు, నా వెనకే వస్తున్నాడు పందివేదవ. ఐశ్వర్యకి తన ఇబ్బంది చెప్తూ చీరని సరిచేసుకుంటోంది హారిక. ఐశ్వర్య హారికను సంజయ్ని ఇద్దరినీ చూస్తూ, అబ్బా మీరు మళ్ళీ మొదలు పెడుతున్నారా టామ్ అండ్ జెర్రీ వార్? మనం వెళ్తుంటే 100 మంది చూస్తారు హారిక, నువ్వు పట్టించుకోకు అంది ఐశ్వర్య. ఆహా ఏం చెప్పేవే, వాడు చూసేది నన్ను, అందుకే నీకేమీ తెలియట్లేదు అంటూ హారిక తన పవిట కొంగు తీసి బ్యాక్ సైడ్ అంతా కవర్ చేస్తూ సరిచేసుకుంది. అప్పటి వరకు వెనకే నడిచిన సంజయ్ ఉన్నట్లుండి హారిక పక్కకి వచ్చాడు. హేయ్ మిస్టర్ రోమియో, ఏంటి నా పక్కన నడుస్తున్నావు అంది హారిక. అక్కడి నుంచి నువ్వు సరిగ్గా కనిపించట్లేదు, అందుకే నీ పక్కకి వచ్చాను అన్నాడు సంజయ్. వీళ్ళ అల్లరి ప్రేమ కథలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.